Jagan పై మంత్రి పయ్యావుల ఫైర్ అయ్యారు. జగన్ తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికే కూటమి సర్కార్పై విమర్శలు చేస్తున్నారని పయ్యావుల అన్నారు. అమరావతిపై విషం చిమ్మడానికే జగన్ ప్రెస్‌మీట్ పెట్టారని ఆరోపించారు. కూటమి సర్కార్ చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేకనే విమర్శలు చేస్తున్నారని అన్నారు. ఐదేళ్ల పాలనలో జగన్ పది లక్షల కోట్లకు పైగా అప్పు చేశారని, మూడున్నర లక్షల కోట్ల బిల్లులు పెండింగ్లో పెట్టారని ఆరోపించారు.
అమరావతి మీద విషం చిమ్మడానికి, జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడానికి, పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి వస్తుంటే భూములు ఇస్తుంటే దాన్ని వాళ్ళని భయపెట్టడానికి, ఇక తను ఇన్వాల్వ్ అయిపోయినటువంటి లిక్కర్ మాఫియాలో వెలుగులోకి వస్తున్నటువంటి నిజాలను కప్పిపుచ్చడానికి ఈరోజు ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రెస్ మీట్ పెట్టినట్టుగా కనపడతా ఉంది. మూడున్నర లక్షల ఎకరాలకి ఎటువంటి రికార్డులు లేకుండా, ఏ ఆధారము లేకుండా మీరు ఫ్రీ హోల్డ్ చేసేశారు. వాస్తవం కాదా ఇది? ఎవరి చేతుల్లో ఉన్నాయి ఈ మూడున్నర లక్షల ఎకరాలు? ఆర్థిక విధ్వంసం చేశారు రాష్ట్రంలో. ఇవాళ మీరు అప్పుల గురించి, ఎకానమీ గ్రోత్ గురించి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి శాపం పాపం మీ పాలన అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.